అధికారంలోకి వచ్చింది మొదలు 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అడ్డదారులో నియమించిన అధికారుల్ని తొలగించాల్సిందేనని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవీ ఆంజనేయులు డిమాండ్ చేశారు. సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పిస్తూ ఇంటింటి ప్రచారం చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒకే సామాజిక వర్గానికి చెందిన అధికారుల్ని కేంద్రం నుంచి డిప్యుటేషన్ పై తెచ్చి కీలక పోస్టులలో పెట్టారని, గతంలోనే తెలుగుదేశం పార్టీ తరపున ఆధారాలతో సహా వివరాలు విడుదల చేశామని తెలిపారు.
సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు అమ్మా, సైకిల్ గుర్తు.
యూత్ అంతా ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం సైకిల్ చేయాలి, జనసేన పార్టీ గెలిపించాలి. బాగున్నావా? నేను కమిషన్ అడిగితే ఆపేశాడు, పని వెళ్ళిపోయాడు. ఇప్పుడు అది
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం,
డబ్బులు వేస్తారమ్మా ప్రతి నెల. నెల నెల 1500 వేస్తారు, సంవత్సరానికి 18,000 వేస్తారు.
Pension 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 pension.
Pension 3,04,000 చేశారు. 50 ఏళ్ళు దాటితే బీసీలు ఎస్సీలు పెన్షన్ వస్తుందా? 6,000 పెన్షన్ అయిపోతున్నారు. 6,000 పెంచుతున్నారు. ఏం బిజినెస్? పెన్షన్ సైకిల్ ప్రతిరోజు మంచిగా ఇస్తామని చెప్పు. నమస్తే. 10 మంది చెప్పి సైకిల్ కేపించాలి తమ్ముడు. బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు బిల్లులు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు. తుగ్లక్ పాలన. నువ్వు ఒక్కొక్కరు 10 మందికి చెప్పి 10 మందిని మార్చాలి తల్లి. Thank you. ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తా, మీకు అండగా ఉంటా. సైకిల్కి అయినా
ఉండు ఉండు ఉండు.
10 మంది మార్చాలి మీరు. రోజు 4 ఇళ్ళు రోజు 10 కుటుంబాలు మార్చాలి. రోజు వైఎస్ఆర్ వాళ్ళవి 10 కుటుంబాలు మార్చి నన్ను గెలిపించాలి. నమస్కారం అమ్మా. రోజు 4 ఇళ్ళు మార్చాలి. రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే తీసుకొచ్చి డబల్ ఫిల్టర్ చేసి.